సైన్స్ మన జీవితంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చింది. లైట్ బల్బ్ ఇన్వెన్షన్ దగ్గర నుండి స్పేస్ ఎక్స్ప్లోరేషన్ వరకు అన్నీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి అందించిన గిఫ్ట్స్ అని చెప్పుకోవాలి. అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని ఉపయోగించి మనిషి ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడం మొదలుపెట్టాడు. కానీ టెక్నాలజీ అంతగా అభివృద్ధి చెందని ఆ కాలంలో కూడా కొంతమంది సైంటిస్టులు గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసి ప్రపంచ చరిత్రని తిరగరాశారు. వీళ్ళే కనుక లేకపోతే మన ప్రపంచం ఇప్పుడు ఎలా ఉండేదో అనిపిస్తోంది. అటువంటి సైంటిస్టుల్లో టాప్ 10 ఇండియన్ సైంటిస్టుల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. Video title 10 Indian scientists who changed the world. ముందుగా number 10 CV Raman. CV Raman గారు ఇండియన్ ఫిజిసిస్ట్. ఈయన మోస్ట్ ఫేమస్ ఇండియన్ సైంటిస్టుల్లో ఒకరు. రామన్ పూర్తి పేరు చంద్రశేఖర వెంకటరామన్. ఈయన నవంబర్ 7, 1888 సంవత్సరంలో తమిళనాడులోని తిరుచిరాపల్లిలో జన్మించారు. చిన్నతనం నుండే రామన్కి సైన్స్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. దానికి తోడు తన తండ్రి కూడా కాలేజీలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేస్తూ ఉండడం చేత ఫిజిక్స్ వైపు అతని ఇంట్రెస్ట్ మరింతగా పెరిగింది. ఆ ఆసక్తితోనే ఫిజిక్స్లో గోల్డ్ మెడల్ని సాధించారు. రామన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మీద కూడా రీసెర్చింగ్ చేసేవారు. ఇతని తల్లి గొప్ప వీణా ప్లేయర్ కావడం చేత వీణా, వయోలిన్, తబలా, మృదంగం వంటి ఇండియన్ డ్రమ్స్ సౌండ్స్ మీద రీసెర్చింగ్ చేశారు. ఇదే అతని మొట్టమొదటి రీసెర్చ్. ఒకరోజు రామన్ షిప్లో ట్రావెల్ చేస్తూ ఉండగా ఒక ఆలోచన వచ్చింది. పైనుండే ఆకాశం, కిందుండే సముద్రం ఈ రెండు కూడా బ్లూ కలర్లోనే ఎందుకుంటాయి అని. దీనికి కారణం ఆకాశపు నీలిరంగు సముద్రం మీద రిఫ్లెక్ట్ అవడం కాదు, సముద్రపు నీటి గుండా కాంతి ప్రవహించేటప్పుడు లైట్ స్కాటరింగ్ చెందడం దీనికి కారణం అని గ్రహించాడు. దీని తర్వాత వెంటనే తన రీసెర్చ్ని శబ్దం నుండి కాంతి వైపు షిఫ్ట్ చేశాడు. లైట్ స్కాటరింగ్ మీద రీసెర్చ్ చేసి బ్లూ రేస్ మాత్రమే సముద్రంలో ఎక్కువ లోతుకు వెళ్తాయి అని, అందుకే సముద్రపు నీరు బ్లూ కలర్లో ఉంటుందని తెలుసుకున్నాడు. అంతేకాకుండా ఒక వస్తువు మీద కాంతి పడినప్పుడు అది రిఫ్లెక్ట్ అవుతుందని, దానివల్లే అది తన గమనాన్ని మార్చుకుంటుందని రామన్ తన సిద్ధాంతాల ద్వారా రుజువు చేశారు. దీన్నే రామన్ ఎఫెక్ట్ అని కూడా పిలిచేవారు. 1928 ఫిబ్రవరి 28వ తారీఖున రామన్ తొలిసారిగా రామన్ ఎఫెక్ట్ గురించి రివీల్ చేశారు. ఈయన చేసిన పరిశోధనకు గాను బ్రిటిష్ గవర్నమెంట్ 1929లో నైట్హుడ్ అనే బిరుదుతో సత్కరించింది. 1930లో నోబెల్ ప్రైజ్ని అందుకున్నారు. 1947లో ఫ్రాంక్లిన్ మెడల్, 1954లో భారతరత్న లభించాయి. తర్వాత 1957లో సోవియట్ యూనియన్ లెనిన్ బహుమతితో సత్కరించింది. చివరి వరకు సైన్స్ అభివృద్ధి కోసమే పాటుపడుతూ 1970 నవంబర్ 20న కన్నుమూశారు. సివి రామన్ తన టాలెంట్తో ఫిజిక్స్ రంగంలో రామన్ ఎఫెక్ట్ని కనుగొని సైన్స్లో ఘనత సాధించిన one and only Asian person. అందుకే ఆయన గౌరవార్థం ఫిబ్రవరి 28వ తారీఖున నేషనల్ సైన్స్ డేగా డిక్లేర్ చేసింది ఇండియన్ గవర్నమెంట్.
Next number 9, Homi J Bhabha. Homi J Bhabha Indian nuclear physicist, Tata Institute of Fundamental Research మరియు Bhabha Atomic Research Centre founder కూడా. అలాగే ఈయన్ని భారత అణుశాస్త్ర పితామహుడిగా చెప్తారు. బాబా పూర్తి పేరు హోమీ జహంగీర్ బాబా. ఈయన అక్టోబర్ 30, 1919 బొంబాయిలో జన్మించారు. క్వాంటమ్ థియరీలో మేజర్ రోల్ని ప్లే చేశారు. బాబా 1933లో తన మొట్టమొదటి సైంటిఫిక్ పేపర్ అయినటువంటి the absorption of cosmic రేడియేషన్ని royal society magazine publish చేయడం జరిగింది. ఆ తర్వాత న్యూక్లియర్ ఫిజిక్స్లో డాక్టరేట్ని అందుకున్నారు. 1937లో కాస్మిక్ రేడియేషన్ మీద పరిశోధనలు చేసి మిసాన్ అనే న్యూక్లియస్ని కనుగొన్నారు. దీనితో ఈయన వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయారు. 1948లో అటామిక్ కమిషన్ అధ్యక్షుడిగా ఎన్నికై ఇండియన్ న్యూక్లియర్ పవర్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేశారు. అణుబాంబుల తయారీకి మన దేశంలో తగినంత రీసోర్సెస్ ఉన్నా సరే పేదరికం కారణంగా ముందడుగు వేయలేకపోయింది. అందుకే భారతదేశంలో పేదరికాన్ని తగ్గించడానికి అణు రియాక్టర్ ఉత్పత్తిని ఉపయోగించాలని ఆయన సూచించారు. ప్రస్తుతం భారతీయులందరూ గర్వించగలిగే విధంగా న్యూక్లియర్ సైన్స్ డెవలప్ అవడానికి కారణం హోమీ భాభా ఇచ్చిన స్ఫూర్తే. న్యూక్లియర్ సెక్టార్లో బాబా చేసిన కృషికి గాను 1942లో యాడమ్స్ ప్రైజ్, 1954లో పద్మభూషణ్ లభించాయి. అలాగే 1953 అండ్ 56లో నోబెల్ ప్రైజ్కి కూడా నామినేట్ అయ్యారు. అయితే 1966 జనవరి 24వ తేదీన మోంట్ బ్లాంక్ సమీపంలో ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు ఈయన మరణించాడు. Next number 8, M Visvesvaraya. M Visvesvaraya Indian civil engineer, scholar మరియు మైసూర్ దివాన్. విశ్వేశ్వరయ్య పూర్తి పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈయన సెప్టెంబర్ 15, 1861వ తేదీన బెంగళూరు నగరానికి 60 మైళ్ళ దూరంలో గల చిక్బల్లాపూర్ తాలూకా ముద్దెనహళ్లి అనే గ్రామంలో జన్మించారు. ఉద్యోగరీత్యా విశ్వేశ్వరయ్య బొంబాయిలోని ఇండియన్ ఇరిగేషన్ కమిషన్లో వర్క్ చేసేవారు. ఆ సమయంలోనే దేశానికి ఒక గొప్ప ఇంజనీర్గా ఈయన పరిచయం అయ్యారు. దక్కను ప్రాంతంలో ఒక గొప్ప ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశారు. నీటి ప్రవాహానికి ఆనకట్టలు నిర్మించారు. ఆటోమేటిక్ ఫ్లడ్ గేట్ సిస్టమ్ని రూపొందించారు. 1903లో మొదటిసారి దీన్ని పూణే దగ్గరి ఖడక్వాస్లా దగ్గర ఎస్టాబ్లిష్ చేశారు. కావేరీ నది మీద నిర్మించిన కృష్ణరాజసాగర్ డ్యామ్ ఈయన నిర్మించిందే. ఈ డ్యామ్ ఆసియా ఖండంలోనే అతిపెద్దది. హైదరాబాదు నగరాన్ని మూసీ నది వరదల నుండి రక్షించడానికి అనేక పథకాల్ని రూపొందించారు. ఇంజనీరింగ్ విభాగంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేసిన సేవల్ని గుర్తిస్తూ 1955వ సంవత్సరంలో ఆయనకి భారతరత్న పురస్కారం లభించింది.
బ్రిటిష్ ప్రభుత్వం అత్యుత్తమ పౌర పురస్కారమైనటువంటి బ్రిటిష్ నైట్హుడ్ని కూడా అందించారు. దీంతో ఆయన పేరుకు ముందు సర్ అనే పదం వచ్చి చేరింది. ఇదిలా ఉంటే 1962 ఏప్రిల్ 14వ తేదీన మోక్షగుండం విశ్వేశ్వరయ్య తుది శ్వాసను విడిచారు. ఒక మనిషికుండే మేధస్సుకు శాస్త్రీయత తోడైతే మహా అద్భుతాలు సృష్టించొచ్చని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిరూపించారు. అందుకే ఈయన పుట్టినరోజైన సెప్టెంబర్ 15వ తారీఖుని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటూ ఉంటారు. తర్వాత number 7 V Radhakrishnan. V Radhakrishnan space scientist, Royal Swedish Academy of Sciences member, astrophysicist and aircraft designer. Radhakrishnan పూర్తి పేరు వెంకటరామన్ రాధాకృష్ణన్. ఈయన 1929వ సంవత్సరంలో మే 18వ తేదీన చెన్నైకి నార్త్ సైడ్ ఉన్న తొండరిపేట అనే గ్రామంలో జన్మించారు. మోస్ట్ ఫేమస్ ఇండియన్ ఫిజిసిస్ట్ అయినటువంటి సివి రామన్ కుమారుడే ఈ వెంకట్రామన్ రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ రీసెర్చ్ విభాగానికి సంబంధించి విదేశాల్లో అనేక రకాల ఉద్యోగాల్ని చేశారు. 1972లో ఇండియాకి తిరిగి వచ్చి రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని స్టార్ట్ చేశారు. తర్వాత ఆ ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా మారి అనేక రకాల పరిశోధనలు చేయడం స్టార్ట్ చేశారు. ఈ సమయంలోనే పల్సర్ ఆస్ట్రానమీ, లిక్విడ్ క్రిస్టల్స్ మరియు ఆస్ట్రానమీలో ఫ్రంట్లైన్ రీసెర్చ్ వంటివి చేసి అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించారు. ఇతని పరిశోధనలు అంతరిక్షంలో ఉన్న ఎన్నో రహస్యాల్ని ఛేదించడంలో సహాయపడ్డాయి. హ్యాంగ్ గ్లైడర్స్, మైక్రోలైట్ ఎయిర్క్రాఫ్ట్ మరియు సెయిల్ బోట్స్ వంటి వాటిని రూపొందించడం కారణంగా Aeronautics Research Development Board, Ministry of Defence మరియు ఇస్రో వంటివి ఇతనికి సపోర్ట్గా నిలిచాయి. దీంతో వెంకట్రామన్ రాధాకృష్ణన్ సేవల్ని ఇండియన్ గవర్నమెంట్ గుర్తించింది. ఈయన 2011 మార్చి 3వ తేదీన బెంగళూరులో మరణించారు. Next number 6 S Chandrasekhar. S Chandrasekhar Indo American astrophysicist. Chandrasekhar పూర్తి పేరు సుబ్రహ్మణ్యన్ చంద్రశేఖర్. ఈయన బ్రిటిష్ ఇండియాలోని లాహోర్లో అక్టోబర్ 19, 1910న జన్మించారు. ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ అందుకున్న తొలి భారతీయ శాస్త్రవేత్త అయినటువంటి సర్ సివి రామన్ ఈయన పినతండ్రి. యూనివర్స్లో స్టార్స్ యొక్క ఫార్మేషన్, ఇవల్యూషన్, స్టెబిలిటీ గురించి రీసెర్చ్ చేసి గుర్తింపుని పొందారు. చంద్రశేఖర్ తన జీవిత కాలంలో ఫిజిక్స్లో అనేక రకాల రీసెర్చ్లు చేశారు. అందులో భాగంగా stellar structure, white dwarf stars, stellar dynamic, random process, radiative transformation, quantum theory of hydrogen ion ఇలా అనేక రకాల పరిశోధనలు చేశారు. ఈయన నక్షత్రాలు, బ్లాక్ హోల్స్ యొక్క పరిణామ దశల్ని కనుగొనడం వలన 1983లో నోబెల్ ప్రైజ్ని అందుకున్నారు. ఆయన కనుగొన్న ఈ థియరీకి చంద్రశేఖర్ లిమిట్ అనే పేరు పెట్టబడింది. ఈయన 1995 ఆగస్టు 21వ తేదీన షికాగోలో మరణించారు.
Next number 5, S Ramanujan. Ramanujan గారు ఇండియన్ మ్యాథమెటిషియన్. ఈయన పూర్తి పేరు శ్రీనివాస రామానుజన్. డిసెంబర్ 22, 1887 సంవత్సరంలో తమిళనాడులోని ఈరోడ్లో జన్మించారు. చిన్నతనం నుండే రామానుజన్కి మ్యాథమెటిక్స్లో ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండేది. ఈ కారణంగానే గొప్ప గొప్ప మేధావులు సైతం బుర్ర బద్దలు కొట్టుకునే మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ని ఈయన చాలా ఈజీగా సాల్వ్ చేసేవారు. అందుకే శ్రీనివాస రామానుజన్ని గణిత శాస్త్ర పితామహుడు అని చెప్తూ ఉంటారు. మొదటి నుండి మ్యాథమెటిక్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆల్జిబ్రా, ఎనలిటికల్ జామెట్రీ వంటి వాటిని ఈజీగా సాల్వ్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి ఫార్మల్ ట్రైనింగ్ లేకుండానే మ్యాథమెటికల్ ఎనాలిసిస్, నెంబర్ థియరీ వంటి విషయాల్లో అసాధారణమైనటువంటి కృషిని చేశారు. ఆయిలర్ నియమాలు, త్రికోణమితిలో విశేష ప్రతిభని కనబరిచారు. అంతేకాకుండా మ్యాథమెటిక్స్ మీద రీసెర్చ్ చేసి కొత్త కొత్త థియరీల్ని కూడా కనుగొన్నారు. రామానుజన్ చివరి దశలో రాసిన magic square, number theory, math theta functions ఎంతో పాపులర్ అయ్యాయి. అయితే తన ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోకుండా మ్యాథమెటికల్ రీసెర్చ్కి ఇంపార్టెన్స్ ఇవ్వడంతో తీవ్ర అనారోగ్యానికి గురై 1920 ఏప్రిల్ 26వ తేదీన చనిపోయారు. మ్యాథమెటిక్స్ మీద ఈయన చేసిన రీసెర్చ్కి గాను fellow of the Trinity College గౌరవం పొందిన తొలి భారతీయుడుగా, fellow of the Royal Society గౌరవం పొందిన రెండో భారతీయుడిగా చరిత్రకెక్కారు. ఇక మ్యాథమెటిక్స్లో రామానుజన్ సేవలకు గుర్తింపుగా ఇండియన్ గవర్నమెంట్ ఆయన బర్త్డేని నేషనల్ మ్యాథమెటికల్ డేగా డిక్లేర్ చేసింది. అలాగే ఆయన హోమ్ స్టేట్ అయిన తమిళనాడు ఆయన బర్త్డేని స్టేట్ IT డేగా సెలబ్రేట్ చేసుకుంటుంది. Next number 4, J Chandrabose. J Chandrabose Indian poly scientist, biologist, physicist, botanist and archaeologist కూడా. చంద్రబోస్ గారి పూర్తి పేరు జగదీష్ చంద్రబోస్. ఈయన నవంబర్ 30, 1858 సంవత్సరంలో పశ్చిమ బెంగాల్లోని బిక్రంపూర్లో జన్మించారు. ఈయన భారత ఉపఖండంలోనే ఎక్స్పెరిమెంటల్ సైన్స్కి పునాది వేశారు. అందుకే ఈయన్ని రేడియో సైన్స్ పితామహుల్లో ఒకరిగా పిలుస్తారు. అలాగే బెంగాలీ సైన్స్ ఫిక్షన్ పితామహుడిగా కూడా పరిగణించబడతారు. ఇంకా ఓపెన్ టెక్నాలజీ పితామహుడు అని కూడా పిలుస్తారు. బోస్ జంతువులు మరియు మొక్కలు వివిధ పరిస్థితుల్లో ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి క్రెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని కనుగొన్నారు. రేడియో సిగ్నల్స్ని గుర్తించడానికి సెమీకండక్టర్ జంక్షన్లని ఉపయోగించిన మొదటి వ్యక్తి ఈయన. తద్వారా మొదటిసారి వైర్లెస్ కమ్యూనికేషన్ని ప్రదర్శించారు. తన ఇన్వెన్షన్స్ని మరింత డెవలప్ చేయడం కోసం ఇతరులకి ఫ్రీగా అందించేవారు. ఈయన స్థాపించిన బోస్ ఇన్స్టిట్యూట్ ఇండియాలో ఉన్న ఒక ప్రీమియర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా పేరు పొందింది. ఇక 1937 నవంబర్ 23వ తేదీన బోస్ మరణించారు. ఈయన గౌరవార్థం చంద్రుని మీద ఉన్న ఒక బిలానికి అతని పేరు పెట్టారు. Next number 3, V Sarabhai.
V Sarabhai ISRO founder. Sarabhai పూర్తి పేరు విక్రమ్ సారాభాయ్. ఈయన ఆగస్టు 12, 1919 సంవత్సరంలో గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో జన్మించారు. వీరి కుటుంబం స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం వల్ల స్వాతంత్రోద్యమ నాయకులతో మంచి రిలేషన్ ఉండేది. వీరంతా విక్రమ్ వ్యక్తిత్వాన్ని ఎంతగానో ప్రభావితం చేశారు. అందుకే కేవలం 28 సంవత్సరాల వయసులోనే, అంటే 1947 నవంబర్ 11వ తేదీన అహ్మదాబాద్లో ఫిజికల్ రీసెర్చ్ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. ఇక 1957 సంవత్సరంలో రష్యా మొట్టమొదటి శాటిలైట్ అయినటువంటి స్పుత్నిక్ని ప్రయోగించినప్పుడు భారత భవిష్యత్ అవసరాలకు శాటిలైట్ల అవసరం ఎంతైనా ఉంది అని గ్రహించి స్పేస్ రీసెర్చ్ సెంటర్ని స్థాపించాలని నిర్ణయించుకున్నారు. వెంటనే 1962 సంవత్సరంలో భారత అణుశక్తి వ్యవస్థ పితామహుడైన హోమీ భాభా పర్యవేక్షణలో Indian National Committee for Space Research సెంటర్ని ఏర్పాటు చేశారు. స్పేస్ క్రాఫ్ట్స్ తయారీ కోసం అదే సంవత్సరం కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో తుంబా ఈక్వటోరియల్ రాకెట్ లాంచింగ్ స్టేషన్ని కూడా ప్రారంభించారు. విక్రమ్ సారాభాయ్ మరణం తర్వాత ఈ కేంద్రానికి ఆయన పేరే పెట్టారు. ఆ తర్వాత ఆగస్టు 15, 1969 సంవత్సరంలో భారతదేశంలోని మొట్టమొదటి రాకెట్ లాంచింగ్ సెంటర్ అయినటువంటి ఇస్రోని స్థాపించారు. దాంతో భారత అంతరిక్ష రంగ పితామహుడిగా మారిపోయారు. విక్రమ్ ఆదర్శాలకు అనుగుణంగా ఇస్రో ఎన్నో విజయాల్ని సాధించి భారతదేశ ఖ్యాతిని ఇనుమడింపచేసింది. సారాభాయ్ సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయన్ని 1962లో శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డుతో, 1966లో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఇక 1971 డిసెంబర్ 31వ తేదీన ఈయన చనిపోయారు. ఆయన మరణానంతరం 1972లో పద్మ విభూషణ్తో సత్కరించారు. అలాగే రీసెంట్ టైమ్స్లో ఇస్రో చేపట్టిన చంద్రయాన్ 2 ప్రయోగంలో విక్రమ్ అనే ల్యాండర్కి విక్రమ్ సారాభాయ్ గౌరవార్థం ఆ పేరు పెట్టడం జరిగింది. Next number 2, Salim Ali. Salim Ali Indian ornithologist and naturalist. ఈ సలీం అలీ పూర్తి పేరు సలీం మొయిజుద్దీన్ అబ్దుల్ అలీ. ఈయన నవంబర్ 12, 1896 సంవత్సరంలో ముంబై నగరంలో జన్మించారు. భారతదేశం అంతటా క్రమ పద్ధతిలో పక్షుల సర్వేలను నిర్వహించిన మొట్టమొదటి భారతీయుల్లో సలీం అలీ కూడా ఒకరు. అలాగే అన్ని సమయాల్లోనూ గొప్ప శాస్త్రవేత్తగా ఆమోదించబడ్డారు. అందుకే సలీం అలీని బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. భారతదేశంలో పక్షి శాస్త్రంలో ప్రాచుర్యం పొందిన అనేక పక్షి పుస్తకాల్ని రచించారు. 1947 తర్వాత Bombay Natural History Society member అయినటువంటి వాల్టర్ శామ్యూల్ సలీం అలీకి పక్షుల అధ్యయనం పట్ల ఆసక్తి కలగడానికి మొట్టమొదటి స్ఫూర్తి. ఇక పక్షి శాస్త్రంలో ఆయన చేసిన విశేష కృషికి గాను 1958లో పద్మభూషణ్ మరియు 1976లో పద్మ విభూషణ్తో భారత ప్రభుత్వం సత్కరించింది.
1987 జూన్ 20వ తారీఖున ముంబైలో తుదిశ్వాసను విడిచారు. ఇక చివరిగా నెంబర్ 1 APJ Abdul Kalam. మన అబ్దుల్ కలాం గారు ఇండియన్ సైంటిస్ట్, ఏరోస్పేస్ ఇంజనీర్ మరియు ఇండియన్ ఫార్మర్ ప్రెసిడెంట్ కూడా. కలాం గారి పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. ఈయన అక్టోబర్ 15, 1931 సంవత్సరంలో తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో జన్మించారు. చిన్నతనం నుండి కలాంకి యుద్ధ పైలట్ కావాలి అనే కోరిక ఉండేది. ఆ కోరిక నెరవేరకపోవడంతో ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో సైంటిస్ట్గా మారారు. ఇండియాలో బాలిస్టిక్ మిసైల్ మరియు న్యూక్లియర్ వార్ మిసైల్ డెవలప్మెంట్లో కీలక పాత్ర పోషించారు. అందుకే ఈయన్ని ఇండియన్ మిసైల్ మ్యాన్ అని పిలుస్తారు. కలాం ఇండియన్ ఆర్మీ కోసం ఒక చిన్న హెలికాప్టర్ డిజైన్ చేయడం ద్వారా తన కెరీర్ని ప్రారంభించారు. తరువాత పాపులర్ స్పేస్ సైంటిస్ట్ మరియు ఇస్రో ఫౌండర్ అయిన విక్రమ్ సారాభాయ్ ఆధ్వర్యంలో ఇన్కోస్పార్ కమిటీలో చేరారు. ఆ తర్వాత ఇస్రోకి బదిలీ అయ్యారు. 1980లో రోహిణి ఉపగ్రహాన్ని భూకక్ష్యలో విజయవంతంగా మోహరించిన భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఉపగ్రహ ప్రయోగ వాహనం యొక్క ప్రాజెక్టు డైరెక్టర్గా ఉన్నారు. 1992 జులై నుండి 1999 డిసెంబర్ వరకు ప్రైమ్ మినిస్టర్స్ సైంటిఫిక్ అడ్వైజర్గా, డిఆర్డిఓ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. 2002 సంవత్సరం నుండి 2007 వరకు భారతదేశానికి 11వ రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. అబ్దుల్ కలాం గారు మొత్తం 40 విశ్వవిద్యాలయాల నుండి 7 గౌరవ డాక్టరేట్లను పొందారు. ఆయన చేసిన కృషికి భారత ప్రభుత్వం 1981లో పద్మభూషణ్తో మరియు 1990లో పద్మ విభూషణ్తో సత్కరించింది. డిఫెన్స్ రంగంలో చేసిన సైంటిఫిక్ రీసెర్చ్కి గాను 1997లో భారతదేశపు అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్నతో సత్కరించారు. స్పేస్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ని విజయవంతంగా నిర్వహించినందుకు 2013లో అమెరికన్ నేషనల్ స్పేస్ సొసైటీ నుంచి వాన్ బ్రాన్ అవార్డును అందుకున్నారు. మన దేశం గర్వించదగ్గ ఈ గొప్ప వ్యక్తి షిల్లాంగ్లోని ఐఐఎంలో స్టూడెంట్స్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ హఠాత్తుగా కుప్పకూలిపోయారు. 2015 జూలై 27వ తారీఖున గుండెపోటుతో మరణించారు. కలాం మరణం తర్వాత ఆయన గౌరవార్థం తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 15వ తారీఖుని యూత్ రెనసాన్స్ డేగా ప్రకటించారు. So friends, I hope you like this video. ఈ లిస్ట్లో మీకు బాగా నచ్చిన, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన సైంటిస్ట్ ఎవరో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.